హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయమ్మ మనవణ్ణి. మీరు చూస్తున్న ఈ రాళ్ళని గౌట్రాయి లేదా బొడ్రాయి అనే పేర్లతో అయితే పిలుస్తారు. పల్లెటూరులో ఉండే వాళ్ళకి వీటి గురించి బాగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో అసలు పల్లెటూరులోనే ఇవి ఎందుకు కనిపిస్తుంటాయి, పల్లెటూరులోని పొలిమేరలో వీటిని ఎందుకు ప్రతిష్ఠిస్తారు, వీటి యొక్క విశిష్టత అలాగే వీటి చరిత్ర ఏంటి అని అయితే తెలుసుకుందాం. మీరు చూస్తున్న ఈ గౌట్రాయి బొడ్రాయి అనేవి పల్లెటూరులో ఉండే ప్రజలు ఆ ఊరి గ్రామ దేవతగా, ఊరికి రక్షగా వీటిని భావించి ఆ ఊరి పొలిమేరలలో నలుదిక్కులా ప్రతిష్ఠిస్తారని మీకు తెలుసా? ఇలా ఊరి పొలిమేరలలో నాలుగు దిక్కులా రక్షగా ఉండే పొలిమేర దేవతలు కావచ్చు, లేదా ఊరి నడిబొడ్డున ఉండే బొడ్రాయి దేవతకు కావచ్చు, గుడి దేవాలయాలు లాంటివి కట్టించకపోయినా మనం పల్లెటూర్లలో దేవాలయాలు కట్టించి కొలిచే రాముల వారు, హనుమంతుల వారి కన్నా బొడ్రాయి దేవతల్ని, పొలిమేర దేవతల్ని చాలా శక్తి గలవారని, చాలా మహిమ గలవారని పల్లెటూరులో ఉండే జనాలు అయితే విశ్వసిస్తారు. మనకి బొడ్రాయి దేవతని కొన్ని ఊర్లలో ప్రజలు శీతలాంబ తల్లి అని కూడా పిలుస్తుంటారు. మన హిందూ పురాణాలలో అంతా కలిపి నూటొక్క మంది అక్క చెల్లెళ్ళగా అయితే కొలుస్తూ ఉంటారు. మనం చూసుకుంటే గ్రామాల్లో ఉండే ప్రజలు ఆ ఊరు విడిచి ఏదైనా బయట ఊరు వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఆ ఊరి పొలిమేర దేవతలకి నమస్కరించి కొబ్బరికాయ కొట్టి, అమ్మ తల్లి మేము క్షేమంగా ఉండాలి అని చెప్పేసి ఆ దేవతని మొక్కొనైతే వెళ్తారు. అంతేకాదు, మనకి మన ఊర్లో ఉండే ఆడపిల్ల పెళ్ళయ్యి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే వేరే ఒక అమ్మాయి పెళ్ళయ్యి మన ఊర్లో అడుగు పెట్టేటప్పుడైనా సరే పొలిమేర దేవతకి అలాగే బొడ్రాయి దేవతకి కొబ్బరికాయ కొట్టి పూజలు చేయడం అనేది మనం సర్వసాధారణంగా మన పల్లెటూరులో చూస్తూ ఉంటాం. అయితే మీరు ఈ గౌట్రాళ్ళ మీద హం క్షం లం వం అని చెప్పేసి మీరు కొన్ని అక్షరాలను అయితే చూస్తున్నారు కదా, వీటిని బీజాక్షరాలుగా అయితే పిలుస్తారు. ఏవైతే ఈ బీజాక్షరాలు ఉన్నాయో వీటి వెనకున్న స్టోరీ అయితే చాలా అంటే చాలా గొప్ప స్టోరీ. ఏంటంటే ఈ బీజాక్షరాలకి సంబంధించి కొన్ని అర్థాలు అయితే ఉంటాయి. బీజాక్షరాలకి సంబంధించిన అర్థాన్ని గనక మనం పలకడంలో చిన్న తప్పిదం లేదా చిన్న పొరపాటు జరిగినా సరే తప్పు పలికిన వ్యక్తి యొక్క తల పగిలిపోతుంది అని చెప్పైతే ఊరి జనాలైతే విశ్వసిస్తారు.
అలాగే ఈ బొడ్రాయి లేదా ఈ గౌట్రాళ్ళు ప్రతిష్ఠించడం అనేది మనకి ఎవరిని పడితే వాళ్ళు ప్రతిష్ఠించడం అనేది జరగదు. అంతేకాదు, మీరు ఎప్పుడైనా చూసుకుంటే మనకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు లేదా దేవాలయాల్లో ఉండే అర్చకులు కానీ అలాంటి వాళ్ళు మనకి గ్రామ దేవత అయిన ఈ బొడ్రాయి అలాగే ఈ గౌట్రాళ్ళ దగ్గర పూజలు చేస్తూ మనకి ఎప్పుడు కనిపించరు. ఎందుకంటే ఈ దేవతలకు చేసే పూజలు కానీ లేదా ఈ దేవతలకు కొలిచే కొలుపుల్లో కానీ ఒక్క చిన్న తప్పిదం జరిగినా సరే ఊర్లో ఉండే ప్రజలకి, ఊరికి చాలా అరిష్టం కలుగుతుందని అయితే ఊర్లో ఉండే జనాలు అయితే నమ్ముతారు. ఫ్రెండ్స్, అంతేకాదు, మనం ఎవరైతే పల్లెటూరులో ఉండే జనం ఎవరైతే గ్రామ దేవతలుగా కొలిచే ఈ పోలేరమ్మ కావచ్చు లేదా నాగదేవత కావచ్చు, వీళ్ళు పల్లెటూరులో ఉండే ప్రజల ఒంట్లోకి పూనకం రూపంలో వచ్చి ఆ ఊరి బాగోగుల గురించి కానీ ఆ ఊర్లో ఉండే ప్రజల బాగోగుల గురించి అయితే చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియో అంతే. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి.